హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేనైతే సంక్రాంతికి ఇలా పొద్దున్నే మాత్రం గారెలు చేస్తాను. టిఫిన్ కింద గారెలు చేసేసి దానిలోకి టమాటా చట్నీ అయితే చేస్తాను. ఎందుకంటే గారెలు టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉండిద్ది కాబట్టి చేస్తానండి. మా ఇంటికి మా పేరెంట్స్ వచ్చారు సంక్రాంతికి, కానీ నేను వాళ్ళని వీడియో తీయటం మర్చిపోయాను. గారెలు అయితే మాత్రం నేనే చేశాను. గారెలు నేను చేస్తుంటే మా మదర్ ఇంకా అందరికీ పెట్టారు ప్లేట్లలో. గారెలు అయితే ఇదిగో మా అమ్మ తీసుకొచ్చిందండి ఈ బాండి, కొత్త బాండి ఇది. దానిలోనే గారెలు వేస్తున్నాను. అంతకుముందు నాన్ స్టిక్ ప్యాన్లో వేసేదాన్ని గారెల్ని. నాన్ స్టిక్ ప్యాన్లో బాగానే ఉంటాయి, కానీ ఈ తెల్ల బాండీలు తెస్తే మాత్రం చాలా బాగుంటున్నాయి, చక్కగా లోపల దాకా కాలుతున్నాయి. అదే మన నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం స్టవ్ హైలో పెడితే ఊరనే మాడిపోతాయండి. కానీ ఈ తెల్ల బాండిని మనం ఎక్కువ హైలో పెట్టినా సరే కరెక్ట్గా మీడియంగా కాలుతున్నాయండి గారెలు. చక్కగా ఉంది, నాకైతే భలే నచ్చింది. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి ఇలాంటి ప్యాన్లో గారెల్ని. నేను ఎప్పుడు నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తాను. మేమైతే ఇలా ఒక కోడిని తీసుకొచ్చాము. సంక్రాంతి అంటేనే నాటుకోడి కదా, నాటుకోడి పులుసు డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు వండుకుంటారు సంక్రాంతి కనుమ పండుగ రోజు. నేనైతే ఇంకా మా హస్బెండ్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు. ఇట్లా తీసుకొని ఇట్లా క్లీన్ చేసేసాను అంతా. దాంతో ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను. నేను సపరేట్గా కర్రీ చేస్తున్నాను, దాంతోపాటు మామూలుగా బిర్యానీ చేస్తున్నాను. పలావో బిర్యానీ నాకైతే సరిగ్గా ఐడియా లేదు, కానీ చేస్తున్నాను. దానిలోకి ఇవన్నీ మసాలా అన్నీ వేసాను. అల్లం చిన్నులపాయలు గసగసాలతో పాటు కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం వేడితో పాటు కొంచెం జీడిపప్పు వేస్తానండి నేను. ఇవి వేస్తే కర్రీ బాగా గ్రేవీగా ఉంటుంది, అందుకు రుచిగా కూడా ఉంటుంది. అందువల్ల ఇవన్నీ కలిపి మసాలా వేస్తాను. ఎక్కువ మసాలా అయితే వేయను, చాలా తక్కువ మాత్రమే మసాలా వేస్తాను. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ వేయనండి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ తింటే మా ఇంట్లో వాళ్ళకి ఫుడ్ సరిగ్గా డైజెషన్ అవ్వదు, వద్దు ఎక్కువ ఆయిల్ వేయమాకని చెప్తారు నాకు. అందుకని ఆయిల్ కొంచెమే వేస్తాను. ఈ విధంగా ఉల్లిపాయలు అయితే కోసుకొని ఇలా ముందుగానే కొంచెం కాస్త వేయించుకుంటే బాగుంటుంది అని చెప్పని ఇలా కాస్త వేయించాను. మా అమ్మనైతే వంట నువ్వు చేయమని చెప్పాను. మా అమ్మంది, నాకు ఓపిక లేదమ్మా, నువ్వే చేసుకో వంట, కర్రీ నువ్వు చేసే, కుక్కర్లో పెట్టేసే కర్రీ కొంచెం మెత్తగా ఉడికిద్ది కదా, గట్టిగా ఉంటే కొంచెం నవలలేం కదా అని చెప్పారు. అందువల్ల ఇలా కుక్కర్లో వేస్తున్నాను కూర అంతా. దీనిలో మొత్తం అంతా చక్కగా ఒక 2 కేజీస్ దాకా ఉందండి కోడి. 2 కేజీస్ కోడి తీసుకుంటే ఇట్లా ఒక కేజీ, కేజీ అండ్ హాఫ్ దాకా అయ్యింది చికెను. ఈ నాటుకోడితే మాత్రం చాలా టేస్టీగా ఉండిద్ది కదా, అందుకని ఎక్కువ నాటుకోడి తినడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అందులో సంక్రాంతి అంటేనే నాటుకోడి కదా, పుంజుని తీసుకొచ్చాం కదా, అదైతే ఇట్లా కర్రీ చేస్తున్నాము. దీనిలో ఇట్లా మసాలా వేసిన తర్వాత ఇందులో సరిపోయినంత కారం కూడా వేసుకొని, వాటర్ అయితే కొంచెం తక్కువే వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ వేసేసాను, ఎందుకంటే గారెలు కూడా ఉన్నాయి కదా, మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి గారెలు కూడా తింటారు. గారెలో కొంచెం పులుసులాగా గ్రేవీలాగా ఉండిద్దని చెప్పి ఇట్లా నీళ్లు పోసానండి. నేనైతే అనుకున్నాను నాటుకోడి కొంచెం ముదురుగా ఉండిద్ది కదా, ఇది ఈ వాటర్ అయితే సరిపోతాయి, చక్కగా ఉడుకుతాయి అనుకున్నాను. కానీ నాటుకోడి అయితే అది 2 కేజీలు ఉన్నా సరే కోడి అయితే మాత్రం లేతగానే ఉంది.
పక్కన స్టవ్ పైన ఇలా గోంగూర వేసుకున్నాను. అలాగే ఇంకా ఈ రైస్ తోటి పులావ్ చేద్దామని చెప్పని రైస్ని ఇట్లా కడిగి పెట్టుకున్నాను. దావత్ రైస్ అండి ఇది. ఇది ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్, హాఫ్ కేజీయేనండి. రైస్ మామూలు ప్లెయిన్ రైస్ తింటాంలే, కానీ ఇది పలావ్ ఎక్కువ తినలేంలే, గారెలు కూడా ఉన్నాయి కదా, కాస్తే ఉండని చెప్పారు. సరే ఫస్ట్ ఇది వండుదాం, చాలకపోతే అప్పుడు తర్వాత వైట్ రైస్ వండుకుందామని చెప్పని ఇలా వీటినైతే వండాను. ఈ రైస్ని ఇట్లా నానబెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే నానబెట్టుకున్నాను. రైస్ మాత్రం ఇట్లా 2 గ్లాసెస్ అయినాయి. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగుంటుంది, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది మెతుకులు. అంతకన్నా ఎక్కువ నానబెడితే కొంచెం మెత్తపడి అతుక్కుపోతూ ఉంటుంది, కానీ కొంచెం ఇట్లా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగుండిద్ది. ఈ నానబెట్టేసేసుకొని వీటిని పక్కన ఇంకా మనం పలావ్ చేయటం కోసం నేను కుక్కర్లో వేద్దాం అనుకున్నాను పలావ్ కూడా, కానీ ఇక్కడ ఒక నాన్ స్టిక్ ప్యాన్ ఉంది. ఫస్ట్ టైం కూడా నాన్ స్టిక్ ప్యాన్లోనే ఇట్లా ఫస్ట్ పలావ్ చేస్తున్నాను. మరి బాగుండిద్దో సరిగ్గా వచ్చిన తర్వాత నాకైతే ఐడియా లేదు. వీటికి స్పైసెస్ మొత్తం ఇట్లా వేసేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా పెద్దులపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసాను. మామూలుగా అయితే క్యారెట్ను బఠానీ కూడా వేస్తాం కదా, పచ్చి బఠానీలు, ఆ రెండు నా దగ్గర లేవు ప్రస్తుతానికి, అందుకే ఇవి మాత్రం వేసాను. ఈ పుదీనా కనుకైతే మా యొక్క మొక్కలకి ఉన్నదండి, ఈ మొక్కలకు ఉన్నది కాబట్టి ఇది ఇంత ఎక్కువ కోసుకొచ్చారు మా ఇంట్లో వెళ్ళి. ఈ విధంగా ఎక్కువ వేయటం వల్ల పుదీనా ఫ్లేవర్ ఎక్కువ అయిద్దేమో అనుకున్నాను, కానీ పుదీనా ఫ్లేవర్ కూడా కరెక్ట్గా బాగుంది. ఎందుకంటే మనం ఇంట్లో పెంచుకున్న మొక్క కదా, ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడకుండా మనం కేవలం కిచెన్ కంపోస్ట్తో పెంచుతాను నేను మొక్కలన్నింటినీ. కూరగాయ మొక్కలకైతే కిచెన్ కంపోస్ట్ మాత్రమే వేస్తాను. ఈ విధంగా వేగిన తర్వాత దానిలోనే కొంచెం మసాలా వేసుకున్నాను. ఎక్కువైతే మసాలా వేయలేదండి అందులో, అది చూపించడం ఇందులో మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కొంచెం గసగసాల పేస్ట్ వేసాను దానిలో. అలాగే కొంచెం ధనియాలు, దాంతోపాటు కొంచెం లవంగా, చెక్క, ఇంకా అవేనండి నేను వేసింది మసాలాగా. ఇవి వేసేసిన తర్వాత ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనం తీసుకున్న రైస్కి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ పోయాలి కదా, అదే కనుక కుక్కర్లో పెట్టే పని ఇంకా తక్కువ పెట్టుకోవాలి వాటర్. నేనైతే కుక్కర్లో కాకుండా మామూలుగా వండుతున్నాను కాబట్టి కరెక్ట్గా పోయాలి. ఇదిగో చూడండి, కర్రీ అయితే అయిపోయింది, చూసారు కదా. గ్రేవీ అయితే బాగా పులుసు పులుసుగా బాగా వచ్చింది. గారెల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పరోటా కానీ పుల్కా కానీ చపాతీకి కానీ అయితే ఇంత గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ముక్కలు అయితే మాత్రం మెత్తగా అయిపోయినాయండి, పట్టుకుంటేనే చూసారు కదా, చూడండి తుంచితేనే ఇలా ఊరిని తెగిపోయేంత మెత్తగా అయిపోయినాయి. నేను కుక్కర్లో ఒక 12 విజిల్స్ అయితే పెట్టాను, అందువల్ల అంత మెత్తగా ఉడికిపోయినాయి. కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇలా కొంచెం మెత్తగా వండుకుంటేనే బాగుంటుంది, వాళ్ళకి తినడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. అందుకని నేను ఇలా కర్రీని ఇలా మెత్తగానే వండేసాను. ఇప్పుడు దీనికి కరెక్ట్గా 3 అంటే 3 గ్లాసులు మాత్రమే వాటర్ వేసాను. అంతకన్నా మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తున్నాము. ఇది మామూలుగా కుక్కర్లో పెట్టే పని ఇంకా తక్కువ వేయాలి కదా.
ఇప్పుడు ఈ విధంగా కర్రీ ఉడుకుతుంది కదా, దీనిలోనే రుచి చూసుకొని బాగానే ఉప్పు కారం అన్నీ సరిపోయింది. ఇంకా గరం మసాలా కూడా నేను వేయట్లేదు. ఇంకా కొంచెం కొత్తిమీర మాత్రం వేస్తున్నాను దీనికి. ఈ కొత్తిమీర వేస్తే సరిపోయిద్దని ఇంకా నేను మసాలాలు ఏం వేయలేదు. ఇప్పుడు ఇందులో నానబెట్టినటువంటి రైస్ను కూడా ఇందులోనే వేసాను. వేసేసి మొత్తం తిప్పుకొని మనం వెంటనే మూత పెట్టేస్తే గట్టి మెత్తగా ఉడికిపోయిద్దండి. అందుకని నేనేం చేస్తానంటే ఎప్పుడైనా కానీ మనం సేమియా ఉప్మా అయితే ఎలా వండుతామో అలా ఉడికిన తర్వాత మాత్రమే పైన మూత పెడతాను, అంటే దగ్గర పడిన తర్వాత. ఇట్లా చూసారు కదా, నేను సిమ్లోనే ఉంచాను. ఇంకా నేను ఎలాంటి వీటికి స్టీమ్ పెడతారు కదా, కింద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో గిన్నె పెడతారు, నేను అలా ఏం చేయలేదు. స్టవ్ పైనే ఉంది గిన్నె, సిమ్లో పెట్టేసి వండేసాను. గోంగూర తిల తాలింపు వేసేసాను. అలాగే పెరుగు చట్నీ కూడా చేద్దాం అనుకున్నాను, కానీ పెరుగు చట్నీ వద్దన్నారు, అందుకని ఇంకా పెరుగు చట్నీ అయితే చేయలేదు. ఈ కూర అయితే మాత్రం ఇట్లా గ్రేవీ గ్రేవీగా వచ్చింది. ఇంకా అసలైన టైం వచ్చేసేసింది, ఇంకా తినే టైము. ఇంకా అందరికీ ఫుడ్ ప్లేట్లో పెడదామని పని ప్లేట్లో పెడుతున్నాను. ఈ విధంగా రైస్ అయితే చూసారా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందో. ఆ రైస్ అయితే బాగుంటుందండి. ఆ రైస్ బాగుండటంతో పాటు మనం వేసిన పర్ఫెక్ట్గా వాటర్ కానీ, మనం ఎక్కువసేపు మూత పెట్టి ఉడికించలేదు కదా దానివల్ల కానీ చాలా బాగా పొడి పొడిగా వస్తుంది. ఇక ఈ విధంగా ఇంకా ఫుడ్ పెట్టుకున్నామండి. సంక్రాంతికి ఈ విధంగా చేసుకున్నాము. మేమైతే సంక్రాంతి ఇలాగే చేసుకుంటాము. ఈసారి భోగి మంట వేయలేదండి, భోగి మంట వేయలేదు, కానీ ఇంకా అరిసెలు వండాము, పిండి వంటలు చేసాము. అదంతా ఆల్రెడీ ఒక వీడియో పెట్టేశాను కదా. ఇది మాత్రం వీడియో తీయటం అయితే తీశాను, కానీ దీన్ని మాత్రం నేను పెట్టలేకపోయాను, అందుకే చాలా లేట్గా పెడుతున్నాను. మా అమ్మమ్మ నాన్న అయితే చూపించలేదు కదా మీకు, మా పిల్లల్ని కూడా చూపించలేదు. ఈసారి తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్.